స్వామి వివేకానంద భారతీయ యువ ఆత్మకు ప్రతీక. చికాగోలో ప్రపంచ సర్వమత సమ్మేళనంలో భారతీయ సనాతన ధర్మం గురించి, వేదోపనిషత్తుల సారం గురించి, ధార్మిక విశ్వాసాలకు పట్టుగొమ్మగా నిలిచిన భారతీయ చింతన గురించి, వాటిని జీవన విధానంగా కలిగిన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రసంగించి తూర్పు పశ్చిమ దేశాలకు చెందిన విభిన్న ధార్మిక మత విశ్వాసాల ప్రతినిధులకు భారత మట్టి గొప్పతనాన్ని పరిచయం చేశాడాయన. కొద్ది నిమిషాల సమయం కాస్త అలా కొనసాగుతూనే ఉంది. లేచి నిలబడి కరతాళ ధ్వనులు చెయ్యని వాళ్లు లేరు. అది 1893 సెప్టెంబర్ 11వ తేదీ. భారతీయ ప్రతినిధిగా స్వామి వివేకానంద భగవద్గీత సారాన్ని వినిపించి అందరినీ సంభ్రమంలో ముంచారు. Sisters and brothers of America అంటూ సంబోధించిన ఆయన తొలి పలుకులకే సభా ప్రాంగణం చప్పట్లతో మార్మోగింది. ఆనాడు సమావేశంలో విశ్వ సౌభ్రాతృత్వం కనపరుస్తూ మాట్లాడింది స్వామి వివేకానంద ఒక్కరే మరి. ఒక యువకుడు సన్యాసాశ్రమం స్వీకరించి సుదూరాన ఉన్న భారతదేశం నుంచి వచ్చి అక్కడ హాజరై 7,000 మంది వివిధ దేశాల ప్రతినిధుల హృదయాల్ని గెలుచుకోవడం సాధారణ విషయం కాదు. అప్పటికి భారతదేశం బ్రిటిష్ వలస ప్రభుత్వ పాలనలో ఉంది. ప్రపంచం భారత్ను బానిస దేశంగా, వలస దేశంగా భావించుకుంటోంది. పరాయి పాలనలో మగ్గుతున్న దేశం నుంచి వచ్చిన ఒక యువ సన్యాసి చెప్పిన ఉత్తమోత్తమమైన జీవన విధానంతో కూడిన ధార్మిక లోతులను, విషయ వాసనలకు ప్రాధాన్యతనిచ్చే పాశ్చాత్య ప్రపంచం దాన్ని అర్థం చేసుకుంది. భారతీయ ఆధ్యాత్మిక చింతనను లోకానికి వెల్లడించిన వ్యక్తిగా స్వామి వివేకానందకు భారతదేశ ప్రజలు రుణపడి ఉంటారు. యువ భారతానికి మార్గనిర్దేశకుడిగా నిలిచిన ఆయన ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్న యువత భారతదేశానికి అవసరమని చాటారు. అందుకు ఆయన ఎంచుకున్న మార్గం స్వచ్ఛమైన భారతీయతే. ఇక్కడి మట్టి నేర్పించిన జ్ఞానాన్ని పడమట దేశాలకు పంచిపెట్టేందుకు 4 ఏళ్ల పాటు అమెరికా, బ్రిటన్లలో పలు నగరాల్లో ప్రసంగించారు, పలువురితో చర్చించారు. భారతీయ వేదాంత సారాన్ని వారికి అందించారు. విశ్వనరుడిగా అక్కడి పాత్రికేయ ప్రపంచం చేత కొనియాడబడిన మహనీయుడాయన. బెంగాల్ కోల్కతాలో 1863 జనవరి 13 నాడు విశ్వనాథ్ దత్, భువనేశ్వరీ దేవిలకు జన్మించిన నరేంద్రనాథ్ దత్ని ప్రేమతో నరేన్ అని కుటుంబీకులు పిలుచుకునేవాళ్లు. ఆయనే మన స్వామి వివేకానంద. తండ్రి నగరంలో పేరుమోసిన వకీలు, తల్లి ధార్మిక విషయాల్లో దిట్ట. ఆమె తనకు తెలిసిన సనాతన హిందూ ధార్మిక విషయాలన్నిటినీ కుమారుడికి నేర్పించారు. అలా పెరిగిన నరేంద్రనాథుడు రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజంలోనూ, కేశవ్ చంద్రసేన్ నవవిధాన్ ధార్మిక సంస్థలోనూ చేరి మరిన్ని విషయాలు నేర్చుకున్నాడు. అయినా ఆ యువ నరేంద్రుడిలో చెప్పలేని అసంతృప్తి అతడిని ఆధ్యాత్మిక అంశాల్లో ఎన్నో సందేహాలు పడేలా చేసింది. శ్రీరామకృష్ణ పరమహంసను కలిసేదాకా ఆ సందిగ్ధావస్థ కొనసాగుతూనే ఉంది. నరేంద్రుని 21 ఏళ్ల వయసులో ఆయన తండ్రి మరణించడంతో విచలితుడయ్యాడు. అప్పుడు భారం ఆయన మీదే పడింది. బీదరికం అంటే ఏంటో తెలియకుండా పెంచుకొచ్చిన తండ్రి నీడ తొలగ్గానే లోకమంతా అయోమయమైంది. అప్పుడే రామకృష్ణ పరమహంస మార్గదర్శనం లభించింది. ఆయన తన శిష్యులతో కాళీమాతను అర్చించమని చెప్పారు. చిత్రంగా తన కష్టాలను తొలగించమని కోరడానికి బదులుగా వివేక, జ్ఞాన, వైరాగ్యాలను తనకిమ్మని కోరుకున్నాడు నరేంద్రుడు. ఆధ్యాత్మిక చింతనకు ఒక ఆవలంబన దొరికింది.
ఆ రోజు మొదలు తన గురువుగారి 12వ నగర్ మఠం అతనికి నిత్య సందర్శనగా స్థలమైంది. ప్లేటో, అరిస్టాటిల్, బుద్ధుడు, హెగెల్ వంటి గొప్ప గొప్ప వ్యక్తిత్వాల గురించి అక్కడ అధ్యయనం చేశారు. అయితే 1886 ఆగస్టు 16 నాడు స్వామి రామకృష్ణ పరమహంస దేహత్యాగం చేయడంతో నరేంద్రుడు తన జీవితం చీకటిమయం అయిందనుకున్నాడు. మఠంలోని శిష్యులను ఆదరించాల్సిన బాధ్యత ఆయిందే అయింది. మఠమే నివాసమైంది. కొద్ది రోజులకి అదే రామకృష్ణ మఠంగా పేరు పొందింది. 1888లో ఆయన రామకృష్ణ పరమహంస అర్ధాంగి శారదాదేవి ఆశీర్వాదంతో మఠం నుంచి బయలుదేరి భారతదేశ సందర్శనకు బయలుదేరారు. తాను పుట్టి పెరిగిన ఈ మట్టిలోనే పుట్టి బ్రతుకుతున్న సాటి భారతీయుల జీవన దృశ్యాల్ని పరికించడానికి దేశాటన చేశారు. సాధువుగా అఖండ భారతాన్ని సందర్శించారు. వారణాసి, అక్కడి నుంచి ప్రయాగ్రాజ్, గయాలను దర్శించుకున్నారు. గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు తమ జీవన గమనంలో జ్ఞానాన్ని పొందిన ప్రదేశాల్లో బస చేశారు. పవిత్ర గంగానదీ స్నానం నరేంద్రునిలో కొత్త ఉత్తేజాన్ని నింపింది. అది మొదలు 5 ఏళ్ల వరకు దేశమంతా తిరుగుతూనే ఉన్నారు. సామాన్యుల్ని, మహారాజుల్ని, జ్ఞానుల్ని కలుసుకున్నారు. సనాతన భారతీయ ధార్మిక విశ్వాసాల లోతుల్ని గ్రహించమని, భౌతిక క్రియలు వాటి తాలూకు ఆచరణ మార్గాలే తప్ప కేవలం తంతులు నిర్వహించడం మన సంస్కృతి కాదని, అటువంటి దుస్సాంప్రదాయాలు భారతీయ జీవన విధానాన్ని తప్పుదారి పట్టిస్తాయని గ్రహించుకున్నారు నరేంద్రుడు. తాను మాట్లాడిన రాజులు, సంస్థానాధీశులు, మేధావి బృందాలతో ఈ విషయం గురించి చర్చించారు. అలా 1893 సెప్టెంబర్ 11 నాడు అమెరికా షికాగో నగరంలో జరిగిన విశ్వధర్మ సమ్మేళనంలో భారతదేశం తరపున ప్రసంగించే అవకాశం రావడంతో భారతీయ ఆధ్యాత్మిక చింతనలోని నిగూఢమైన తత్వాన్ని ప్రపంచం మొత్తం తెలుసుకునేందుకు వీలు కలిగింది. నాటి నుంచి భారతీయ సనాతన ధర్మం, తన గురువు శ్రీ రామకృష్ణ పరమహంస ఆలోచనలను విశ్వవ్యాప్తం చేసేందుకు నరేంద్రుడు సంకల్పించారు. స్వామి వివేకానంద అనే నామంతో నరేంద్రుణ్ణి పిలవడానికంటే ముందు ఆయన తనను తాను సచ్చిదానందగానే పరిచయం చేసుకున్నారు. షికాగో సమావేశాలకు వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నప్పుడు ఖేత్రి మహారాజైన అజిత్ సింగ్ ఆయన్ని స్వామి వివేకానందగా సంబోధించి గౌరవించారు. జ్ఞాన సంపద వల్ల కలిగిన సంతోషాన్ని పొందినవాడని ఆ మాటకర్థం. భారతీయ హిందూ ధార్మికతను, వేదాలను గురించి పాశ్చాత్య ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్తూనే అమెరికాలో వేదాంత సొసైటీ ఆఫ్ న్యూయార్క్ని స్థాపించారాయన. 1897లో ఆయన భారతదేశానికి తిరిగొచ్చినప్పుడు భారతీయులు ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. భారత్కు తిరిగొచ్చిన స్వామి వివేకానంద మరలా దేశాటన చేసి కోల్కతా చేరుకున్నారు. అక్కడే బేలూరులో రామకృష్ణ మిషన్ను స్థాపించారు. రామకృష్ణ పరమహంస చెప్పిన ధార్మిక ఆలోచనలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, మానవతా దృక్పథాన్ని సమాజంలో వ్యాప్తి చేయడం, ఆదర్శ యువతీ యువకుల్ని భారతదేశానికి అందించడం రామకృష్ణ మిషన్ ప్రధానోద్దేశం. 1902 జులై 4 నాడు 39 ఏళ్ల వయసులో పరమపదించే వరకు స్వామి వివేకానంద తాను ఒక యోగి పుంగవునిగానే జీవించారు. అద్వైత వేదాంత తత్వాన్ని, రాజయోగ సాధనను లోకానికి వివరించారు. తనకు మరణమాసన్నమైందని ముందుగానే గ్రహించిన వివేకానందుడు బేలూరు మఠ నిర్వహణను శిష్యులకు అప్పగించి తనకిక శాశ్వత విశ్రాంతి సమీపించనున్నదని ప్రకటించారు. నిద్రలేమి, మలేరియా జ్వరం, పార్శ్వపు నొప్పి, మధుమేహం, కాలేయ ఇబ్బందులు, గుండె బలహీనత పడి శారీరకంగా పలు ఇబ్బందుల్ని అనుభవించారు. కానీ మానసికంగా కృంగిపోలేదు. తన స్థితిని తాను అర్థం చేసుకున్నారు. కుడికంటి చూపు తగ్గిపోసాగింది. తరచుగా జ్వరం బారిన పడేవాళ్లు. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలిగేది. కవి, వైద్యుడు అయిన సహనంద్ సేన్ గుప్తా ఉప్పు మానేయమని, మంచినీళ్లు తాగొద్దని ఆయనకు చెప్పారు. స్వామీజీ 21 రోజుల పాటు ఆ రెండు మానేశారు. 1902 జులై 4 నాటి ఉదయాన్నే నిద్రలేచిన స్వామీజీ మఠం గదిలో తలుపులు, పరదాలు అన్నీ మూసేసి 3 గంటల పాటు ఏకాంతంగా ధ్యాన సమాధిలో ఉండిపోయారు. తర్వాత మధ్యాహ్నం భోజనం అందరితో కలిసి చేశారు. సాయంకాలం 4 గంటల వేళ స్వామీజీ కొంచెం వేడిపాలు తాగారు. సాయంకాలం ప్రార్థనా గంట మోగ్గానే ఆయన తన గదిలోకి వెళ్లిపోయారు. రాత్రి 8 గంటల వేళ శిష్యుడొకరిని లోనికి పిలిచి గాలి వీచమని చెప్పి తాను పడక మీదనే పడుకున్నారు. మరో గంట తర్వాత ఆయనకు నుదుటిన చెమటలు పట్టాయి. చెయ్యి వణికింది. దీర్ఘ శ్వాస తీసుకున్నారు. రాత్రి 9:10 సమయంలో ఆయన నిశ్చలంగా మారిపోయారు. చెంతనే ఉన్న స్వామి ప్రేమానంద్, స్వామి నిశ్చయానందులు ఆయన్ని ఎన్నోసార్లు పిలిచినా పలకకపోవడంతో డాక్టర్ మహేంద్రనాథ్ మంజుదార్ని పిలిచారు. ఆయన వచ్చి కృత్రిమ శ్వాస అందివ్వడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. మధ్యరాత్రి వేళ స్వామీజీ ప్రాణదీపం నిలిచిపోయిందని, గుండెపోటు కారణంగా శ్వాస ఆగిపోయిందని డాక్టర్ వెళ్లబుచ్చారు. ఉదయాన్నే స్వామీజీ శిష్యురాలు సిస్టర్ నివేదిత వచ్చారు. స్వామీజీ చెంతనే కూర్చుండిపోయారు. కేవలం 39 సంవత్సరాల 5 నెలల 22 రోజుల పాటు ఈ భూమి మీద నడిచిన స్వామి వివేకానంద అపార జ్ఞాన సంపదను, భారతీయ చింతనాత్మ మార్గాన్ని తదుపరి భారతదేశ వారసుల కోసం ఏర్పాటు చేసి నిష్క్రమించారు. ఇంతకీ ఆయన షికాగో నగరంలో 1893 సెప్టెంబర్ 11 నాటి విశ్వధర్మ సమ్మేళనంలో వినిపించిన భారతీయ వాణి ఏంటనేది తెలుసుకోకుండా ఈ వీడియో ముగించలేం. అమెరికా సోదర సోదరీమణులరా అంటూ ఆయన సంబోధనలోని సోదరభావం తాలూకు ఆత్మీయత అక్కడ హాజరైన 7,000 మంది ప్రతినిధుల్ని ఆకట్టుకుంది కదా. ఆపై ఆయన ఏమన్నారు, ఆ మాటల సారాంశం ఇప్పుడు చెప్పుకుందాం. మీ ఆదరాభిమానాలతో నా హృదయం నిండిపోయింది. ప్రపంచంలోని అతి ప్రాచీనమైన సత్పురుషుల వారసత్వం, అన్ని ధర్మాలకు మాతృక అయిన భారతీయత తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అనేక విభిన్న జాతులు కలిగిన హిందూ దేశం తరపున మీకు నా కృతజ్ఞతలు. తూర్పు దేశాల సహనశీలతలను అందించి మంచి మాటలు మాట్లాడిన వక్తలకు నా ధన్యవాదాలు. క్షమను, సంపూర్ణ స్వేచ్ఛను ప్రపంచానికి నేర్పించిన ప్రదేశం నుంచి రావడం నాకెంతో గర్వకారణం. మేము ఈ ప్రపంచంలోని ధర్మాలన్నిటిలోని సత్యమైన సారాన్ని స్వీకరించే లక్షణం ఉన్న గొప్పవాళ్లమని సంతోషంగా చెప్పగలిగాం. రోమన్లు తమ ప్రార్థనాలయాల్ని ధ్వంసం చేసి జీవితాల్ని నరకప్రాయం చేయగా, వలస వచ్చిన ఇజ్రాయెల్ దేశస్థులకు ఆశ్రయమిచ్చిన దక్షిణ భారతదేశాన్ని చూస్తే నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. తమ దేశం విడిచి సముద్రం దాటి వచ్చిన పార్సీలను అక్కున చేర్చుకున్న నా దేశమంటే నాకు ఎంతో ప్రేమ. ఈనాటికి వాళ్ళందరినీ నా భారతదేశం సంరక్షిస్తోంది. ఎక్కడెక్కడో పుట్టి పెరిగిన వేర్వేరు నదులు ప్రవహిస్తూ వచ్చి సముద్రంలో ఒకటిగా కలిసిపోయినట్టుగా మనుషులు కూడా తమకు నచ్చిన దారుల్లో ప్రయాణిస్తూ ఉన్నప్పటికీ అవన్నీ ఆ భగవంతుణ్ణి చేరుకునే మార్గాలే అన్నది మనం తెలుసుకోవాలి. భగవద్గీతలో గీతాచార్యుడు ప్రజలు వేర్వేరు స్వభావాలతో ఉన్నప్పటికీ చివరికి నా వద్దకే చేరుకుంటారని చెప్పినట్టుగా ప్రజలందరి మార్గాలు ఆ దేవుడి వద్దకే. తమ మొండి సాంప్రదాయాల్ని పట్టుకుని వాటిని బలవంతంగా రుద్దినప్పటికీ, ఎన్నోసార్లు తమ సైన్యంతో దండెత్తి వచ్చి దోచి మట్టిని రక్తసిక్తం చేసినప్పటికీ, ఎన్నో నాగరికతలను ధ్వంసం చేసినప్పటికీ, ఎన్నో రాజవంశాలను తుడిచిపెట్టినప్పటికీ వాళ్ళంతా శాశ్వతంగా ఉండిపోలేదు. ఈనాటి ఈ ధార్మిక సమ్మేళనం తర్వాత ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లోని కాఠిన్యం, ధర్మానికి హాని కలిగించే స్థితిగతులు తొలగిపోతాయని నేను ఆశపడుతున్నాను. అందుకు కత్తి లేదా కలం కారణం కావచ్చును. హిందూ ధర్మానికి వేదాలు మూలం. అవి మనుషులు రాసినవి కావు, అపౌరుషేయలు. వాటికి మొదలు తుది అంటూ ఉండదు. పుస్తకానికి ఆరంభం ముగింపు లేకపోవడం సాధ్యం కాదు కదా అని మీకు అనిపించొచ్చు. వేదజ్ఞానం పుస్తక జ్ఞానం కాదు. వేర్వేరు కాలాల్లో వేర్వేరు వ్యక్తులు తమ జీవిత కాలాల్లో కనుక్కున్న ఆధ్యాత్మిక నియమాలను రాశిగా పోసిన సంపద అది. భూమికి గురుత్వాకర్షణ ఉందని మనం కనిపెట్టక ముందు నుంచే భూమికి ఆ ఆకర్షణ శక్తి ఉంది. రేపటి రోజున మనుషులు ఆ శక్తిని మరిచిపోయినా కానీ ఆ శక్తి పనిచేస్తూనే ఉంటుంది. ఆధ్యాత్మిక నియమాలు కూడా అటువంటివే. ఈ లోకానికి ఆద్యాంతాలు లేవని వేదం చెబుతోంది. పుట్టుకతో కొందరు సుఖభోగులు, కొందరు దుఃఖభోగులు అయ్యుండొచ్చు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేవాళ్లు, కాలు చేతులు లేకుండా పుట్టేవాళ్లు ఉంటారు. కొందరికి శారీరక సౌందర్యం, ఉల్లాసవంతమైన మనస్సు, అవసరాన్ని తీర్చేటటువంటి వనరులు ఉంటాయి. కొందరికి బ్రతుకంతా దుఃఖమయమే. ఆ భగవంతుడే ఇలా వేర్వేరు మనుషుల్ని సృష్టించాడు. ఇది ఆ దేవుడి పక్షపాత దృష్టిలాగే కనిపిస్తుంది. మరి ఈ ధర్మాలన్నీ ఈ సృష్టి మొత్తం దేవుడికి సమానమేనని చెప్తున్నాయి. పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితంగానే అలా జరుగుతుందని వేదాలు చెప్తున్నాయి. అదే కర్మ సిద్ధాంతం. తామర పువ్వు నీళ్లలోనే ఉన్నప్పటికీ దానికి నీళ్లు అంటుకోవు. మనుషులు అలాగే ఉండాలి. ఈ సంసార ప్రపంచంలోనే ఉంటూ మనస్సు మాత్రం భగవంతునిపై లగ్నం చేసుండాలి. అలాగని కర్మ చేయడం మానకూడదు, చేస్తూనే ఉండాలి. ధర్మాలన్నీ చెప్పేది ఒక్కటే: తోటివాడికి సహాయం చెయ్యి, యుద్ధం వద్దు, ప్రేమించు, నాశనం కోరుకోవద్దు, శాంతితో జీవించు, విరోధం వద్దు అని. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారం. విశ్వధార్మిక సమ్మేళనంలో ఎలుగెత్తిన శంఖారావం విన్నారు కదా. భారతీయ సనాతన ధర్మ సారాన్ని ప్రపంచానికి పరిచయం చేసి భరతభూమి ఔన్నత్యాన్ని ప్రపంచంలోని అనేక ధార్మిక సమాజాల వారికి చాటి చెప్పిన మన స్వామి వివేకానందుని చికాగో ప్రసంగం ఒక్కటే కాదు, రామకృష్ణ మఠం ద్వారా భారతదేశ సనాతన హిందూ ధార్మికతను ఒక మతం అనే సంకుచితార్థంతో కాక అది ఒక జీవన విధానమని చాటి శతాబ్దాల కాలం తర్వాత కూడా ఆ దారిని మనకు పరిచయం చేస్తూనే ఉన్న ఆయన వ్యక్తిత్వం మనసులోనూ ప్రకాశించాలని కోరుకుందాం. ఇది మన అందరి